పోయి అరణ్యంలో ఉండేటువంటి క్రూర మృగాల కంటే క్రూరంగా ప్రవర్తిస్తున్నాడు. చూడండి, అందుకే కవేమన్నాడంటే పాముకి తలలో విషం ఉంటుంది, తేలుకి తోకలో విషం ఉంటుంది, కానీ నరుడికి నిలువెల్ల విషమే అన్నాడు. అంటే ఎప్పుడు ఎక్కడ ఎవరిని కాటేస్తాడో తెలియదు, ఎవరిని ఎప్పుడు ఎక్కడ మోసం చేస్తాడో తెలియదు, ఎప్పుడు ఎవరిని ఏ విధంగా మోసగిస్తాడో తెలియదు. పోటీ ప్రపంచం. పూర్వకాలంలో అంటే అందరికీ గుండె లెఫ్ట్ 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 అని కొట్టుకుంటూ ఉండేదంట. కానీ ఇప్పుడు అందరికీ డబ్బు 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 అనే కొట్టుకుంటుంది. అందుకే పాడైపోయారు, అందుకే తొందరగా చచ్చిపోతున్నారు. నిజం.